మంచిగా పట్టుకో, కింద పడదు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th April 2025 శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ రెండు బండ్లు కూడా నేను లాస్ట్ వీకే సోల్డ్ అవుట్ చేసిన. కాకపోతే పేమెంట్లు కొంచెం అటు ఇటు ఉండి ఇంకా దీనికి ఫుల్ పేమెంట్ రాలేదు. ఓ 60-70% వచ్చింది, ఇంకొంచెం పేమెంట్ పెండింగ్ ఉంది. ఆ సారు రేపు రేపు అనుకుంటా ఇప్పటివరకు ఒక పేమెంట్ కాలేదు. ఆయన కొంచెం ఇంటి దగ్గర కొంచెం వేరే పరిస్థితి ఉంది. ఇక జగిత్యాల బండ్లు పంపిస్తున్నా, అక్కడికి వచ్చి బండ్లు డబ్బులు ఇచ్చి పైసలు ఇచ్చి బండ్లు తీసుకుపోతారు. ఇదేమో షాద్నగర్ వాళ్ళకి అమ్మిన 2017 model S Cross Zeta variant, first owner, కేవలం 45,000 మాత్రమే తిరిగింది. ఇదేమో 2019 Toyota Innova Crysta 2.8 Z automatic. ఇదేమో విజయవాడ పోలీస్ ఆఫీసర్ సార్ అమ్మిన. ఈ రెండు బండ్లు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతున్నాయి. మా బావను గోవింద్ ఇద్దరు వెళ్తురు. ఇప్పుడు బండ్లు తీసుకుపోయి జగిత్యాల పెడితే వాళ్ళు వచ్చి జగిత్యాలకు వచ్చి మిగతా పేమెంట్ ఇచ్చేసి బండ్లు తీసుకో. ఒకసారి బండ్లు మొత్తం చూసుకోర్రి. మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలనుకుంటే అందులో 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Toyota Innova Crysta 2.8 Z automatic, 2019 manufacturing, 19 registration. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. వైట్ కలర్. ఇందులో ఈ బండికి కాల్స్ బాగా వచ్చినాయి నాకు. వేసి బండి వేసి ఈ బండికి కాల్స్ బాగా వచ్చినాయి. ఇది అమ్ముడు అయిందని చెప్పిన. చాలామంది కాల్స్ చేసిర్రు, అన్న బండి ఉందా ఉందంటే, లేదు సార్ అమ్ముడు పోయిందంటే, మరి అమ్ముడు పోయిన వీడియో పెట్టలేదు అని. ఈ పేమెంట్ కొంచెం పెండింగ్ ఉండే సార్, దానివల్ల వీడియో చేయలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఈ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరు. మీకు కావాలంటే ఇట్లాంటి బండ్లు వెతుకమంటే వెతుకుతా. ఫస్ట్ కొంచెం కమిషన్ ఇవ్వాలి. బండికి 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Automatic, push button, cruise control, steering controllers, voice commanding, auto climate control AC ఉంటుంది. సెంట్రల్ ఏసీలో కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. ఇది 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, విజయవాడ కస్టమర్కు 18 లక్షలకు అమ్మిన సార్. మొత్తం పేమెంట్ రాలేదు, కొంచెం పేమెంట్ వచ్చింది, సగం కంటే ఎక్కువ. మిగతా పేమెంటు జగిత్యాల వచ్చినాక ఇచ్చి తీసుకెళ్తా అన్నాడు sir. Toyota Innova Crysta 2.8 Z automatic diesel, Haryana number. ఈ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది సార్. అయితే ఇన్సూరెన్స్ అయిపోతే ఇన్సూరెన్స్ కూడా కట్టిన, దానివల్ల కొంచెం లేట్ అయింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. కేవలం బంపర్లు పెయింట్ అయింది బండి. ఇంకా బంపర్లు అడగద్దు ఢిల్లీలో. 64,996, 65,000 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, steering controllers, auto climate, push button start ఉంది. 7 సీటర్, సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. 2.8 Z, driver seat electric seat ఉంటుంది. ఇది విజయవాడ నుంచి ఒక పోలీస్ ఆఫీసర్ సార్, పెద్ద పోస్ట్, ఆ సార్ డబ్బులు కొట్టిండు, పేరు చెప్పొద్దు అన్నాడు.
సెంట్రల్ ఏసీ కూడా, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంది. 7 సీటర్ బకెట్ సీట్ల బండి. 65,000 ఒరిజినల్ రీడింగ్ సార్. ఇక ఇది వచ్చేసి 2017 అక్కడ November registration, S Cross Zeta variant ఇది. ఇది నేను వన్ వీక్ బ్యాక్ యూట్యూబ్లో వీడియో పెట్టిన. స్టెప్ని వాడలేదు, డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇది 7,50,000 విత్ రిజిస్ట్రేషన్ అమ్మిన sir. Smart hybrid engine, diesel. దీనికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్, దానికి కూడా రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ ఉంటాయి. ఇది షాద్నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత ఉంటుంది. ఇది ఆ సార్ డబ్బులు కొట్టేసిండు. ఇది మనమే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి. తెలంగాణ నెంబర్ వేసి ఆయనకు సీసీ కొట్టిస్తే అతడు అక్కడ ఆయన పేరు మీద మార్చుకుంటాడు. పుష్ బటన్ వస్తుంది. కేవలం 44,703 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు, voice commanding, auto climate control AC, Android music system, 5 speed gear box ఉంటుంది. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈ రెండు బండ్లు ఇప్పుడు ఢిల్లీ నుంచి జగిత్యాల పోతున్నాయి. కస్టమర్ జగిత్యాల వచ్చి బండి తీసుకెళ్తాడు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్లు అడగద్దు. ఢిల్లీ బండికి ఏ బండి కొన్నా బంపర్ అడగద్దు, ఎంత కొత్త బండి అయినా. బంపర్లు కామన్, ఇక్కడ డ్యామేజ్ అవుతాయి. బాగా బాగా బాగా. ఇవి రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి సార్. వాళ్ళు ఎల్లుండి వచ్చి బండ్లు తీసుకెళ్తారు. ఈ రెండు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి. చాలామంది వస్తాను ఫోన్ చేసారు కానీ వాళ్ళ టైమింగ్ మన టైమింగ్ కుదరలేదు. ఓకే సార్, మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే చెప్పండి. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.